మన విజయవాడలో 3 BHK flat bank ఆక్షన్‌లో కేవలం 41 లక్షలకే వస్తుందంటే మీరు నమ్మగలరా? బందర్ రోడ్డుకి కేవలం 150 మీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాపర్టీ మీ కలల ఫ్యామిలీ ఫ్లాట్ కావచ్చు. ఇంత తక్కువ ధర ఎందుకంటే ఇది బ్యాంక్ ఆక్షన్‌లో వస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రాపర్టీ. ఇది విజయవాడలోని Poranki సీతాపురం కాలనీలో ఉన్న వెంకట్రామ్ టవర్స్‌లోని 3 BHK flat. ఇది రెండవ అంతస్తులో ఫ్లాట్ నెంబర్ 201 వెస్ట్ ఫేసింగ్‌తో వచ్చినటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ యొక్క Plinth ఏరియా 1119 చదరపడుగులు. అలాగే Common ఏరియా చూసుకున్నట్లయితే 70 SFTలో రావడం జరిగింది. కార్ Parking కూడా 120 SFTలో రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ యొక్క మొత్తం మనకి 1310 SFTలో రావడం జరిగింది. యూనిట్ షేర్ అంటే under your share of land చూసుకున్నట్లయితే 47 గజాల్లో రావడం జరిగింది. ఈ property bank auction starting price కేవలం 40 లక్షల నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇది కేవలం ధరతోనే కాదు, లొకేషన్‌తో కూడా హైలైట్ అయ్యే ప్రాపర్టీ. బందర్ రోడ్డుకి కేవలం 150 మీటర్ల దూరంలో అంటే ట్రాన్స్పోర్ట్, షాపింగ్ మాల్స్, స్కూల్స్ అన్ని వాకబుల్ డిస్టెన్స్‌లోనే ఉంటాయి. అయితే ఈ ప్రాపర్టీ యొక్క బిల్డింగ్ కనుక చూసుకున్నట్లయితే 8 నుంచి 10 సంవత్సరాల బిల్డింగ్ అయినప్పటికీ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉంది. Market Value కనుక ఇక్కడ మాత్రం చూసుకున్నట్లయితే 60 లక్షల వరకు అయితే ఉంది. అంటే ఈ ఆక్షన్ ప్రాపర్టీ ద్వారా మీరు సరిగ్గా 15 నుంచి 20 లక్షల వరకు సేవ్ చేసుకునే గోల్డెన్ ఛాన్స్. మీ కుటుంబం కోసం ఓ ప్రశాంతమైన ఫ్లాట్ కావాలనుకుంటున్నారా? లేదా ఇన్వెస్ట్‌మెంట్‌గా సేఫ్ ప్రాపర్టీ చూస్తున్నారా? ఇది రెండు విధాల సరిపోయే ఆప్షన్. Poranki వంటి డెవలప్డ్ ఏరియాలో ఇంత తక్కువ ధరలో ఇల్లు రావడం చాలా అరుదు. మీ పిల్లల స్కూల్ దగ్గరలో, షాపింగ్ కాంప్లెక్స్‌కి దగ్గరలో, మెయిన్ రోడ్డుకి జస్ట్ 150 మీటర్ల దూరంలో ఇలాంటి 3 BHK flat దొరకడం నిజంగా ఒక లక్కీయే. ఈ ప్రాపర్టీ యొక్క EMD last year చూసుకున్నట్లయితే 4వ తారీఖు నవంబరే ఉంటుంది. మరియు ఆక్షన్ జరిగే సమయము 5వ తారీఖు నవంబర్ అని జరుగుతుంది. ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్‌కి సంబంధించిన అన్ని వివరాలు, ఆక్షన్ ప్రాసెస్ వివరాలు, document clarity all checked and verified by Siva Properties. ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్‌కి ఇప్పుడే కాల్ చేయండి. మా శివ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ అవ్వండి. రోజు కొత్త రియల్ ఎస్టేట్ అవకాశాన్ని ముందుగానే తెలుసుకోవడానికి. Thank you.